మీరు
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. చెప్పే ఉంది కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, బాగున్నాడు, అధైర్యపడ్డాడు బాగున్నాడు.
చంద్రశేఖర్ సార్, ఐస్
చంద్రశేఖర్ చంద్రశేఖర్
Chandrasekhar ten percent burns
ఎన్నో పెట్టారు. Chandrasekhar
right side third bed sir.
Chandrasekhar
Teacher Vizianagaram Bobbili.
escort అతనా? Bobbili. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు రాంబాబు ఎక్కడ?
First one first page first page first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు twenty four percent burns twenty four percent
First bed
ఎన్నో first bed First bed రెండో బెడ్ వచ్చి యాభై Chandrasekhar గారు.
first first bed sir. Chandrasekhar. Mahesh Mahesh Y Mahesh Y
Mahesh
Mahesh రెండో బెడ్.
yes Y Mahesh.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, ట్వంటీ ఫోర్ పర్సెంట్ కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నారు. అవుతారు. కొద్దిగా బ్లాస్ట్ లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇది దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది. వేరే పరిస్థితి కాదు. మీరమ్మా?
మూడవ
జగదీశ్వరరావు థర్డ్ థర్డ్ ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
Ten percent sir, ten percent
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను. నైన్ పర్సెంట్ హై ఇంజరీ ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు. ఇది ఎస్కోట కదమ్మా, ఎల్కోట ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
ఎల్కోట
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు సార్.
ధైర్యంగా ఉన్నాడమ్మా. మీరమ్మా?
లాస్ట్ నారాయణ కొండలు.
ఏ నారాయణరావు.
ఇది సిక్స్
మనం చూసిన ఏ పెట్టింది?
Narayanarao
Thirty six last in the last after.
last చేశారు. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, అన్మ్యారీడ్ బోన్ ఫ్రాక్చర్. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది. బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Ratnam ఉన్నారు కదా, ఎవరు బయట
రైట్. నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం అల్లరి పడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమా దేవుడమ్మా, ఫిఫ్టీ పర్సెంట్
దేవుడు దేవుడు భార్య పిల్లలు fifty five percent
మనిషి ధైర్యంగా ఉన్నాడు, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం అదే పడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఉంటే మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళు ధైర్యమయ్యి వాళ్ళని ఖరాబ్ చేయద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు వినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సింది, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం అధైర్యపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచే మానిటర్ చేస్తున్నాం. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్. దేవుడు ఎంత పర్సెంట్ దేవుడు ఎంత percent?
fifty seven percent అమ్మ
ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉందమ్మా. కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం అదే. అందరికీ నమస్కారాలు.
భాస్కర్ కొంచెం వెనక్కి వస్తే నీకు అవుతుంది భాస్కర్. కెమెరా వస్తే ముందుకు వెళ్తాం భాస్కర్, వెనక్కి రా.
ఒక నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
అదే లోగా అడ్డు సార్ ఉన్నాయి బాబు, లోగా రాదు ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కి జూమ్ వస్తుందా?
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది.
బిగ్ టీవీ కొంచెం డౌన్ చేయవా? రెండు పట్టుకో, బిగ్ టీవీ రెండు పట్టుకో, పట్టుకో,
అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది చనిపోయారు, ముప్పై ఆరు మంది దెబ్బలు తగిలాయి, పది మందికి మేజర్ దెబ్బలు ఉన్నాయి, ఇరవై ఆరు మందికి మైనర్ అయినాయి.
కొంచెం డౌన్ చేయండి, మైకిల్ డౌన్ చేయండి అన్న, మైకిల్ చేయండి, బిగ్ టీవీ మైకిల్ డౌన్ చేయండి. ఏయ్
ఇప్పుడే అందరినీ కలిసి వాళ్ళతో మాట్లాడాను. ఇంకో పక్క యాభై ఏడు మందికి బల్బ్స్ కూడా ఉన్నాయి. యాభై ఏడు ఒక అతనైతే యాభై ఏడు పర్సెంట్ బంద్ ఉంది. నేను మాట్లాడాను, దేవుడు చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటి చెప్పాను, ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఏదైతే ఉందో అవన్నీ తీసి అతను మళ్ళీ నార్మల్ గా రావాలి. దానికి మేము కూడా ఎప్పుడు కూడా మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి ఇరవై నాలుగు పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి పదిహేడు పర్సెంట్ ఉన్నాయి, ఇంకొక అతనికి పది పర్సెంట్ ఉన్నాయి. నలుగురితో ఉన్నారు, ఏడు మందితో మాట్లాడాను. ఒక ఆయన షాక్ లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. నేను అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్ కూడా నేను స్పష్టంగా ఆదేశించాను, ఎట్టి పరిస్థితిలో ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న కారు కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నారు.
ఈటీవీ డౌన్ చేయాలి, ఈటీవీ.
అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళ కోసం కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్ గా ఇంజనీర్ జరిగే వారికి యాభై లక్షలు ఇస్తున్నాం, మైనర్ ఇంజనీర్స్ ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. ఏ ఏ మాత్రం కూడా ఎప్పటికీ ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ. రోజు రోజులు ఏ విధంగా చేసామో మీరు అందరూ చూశారు. ఎప్పుడు ఒక మంచి పని చేస్తే గుర్తు పెట్టుకునే స్థితి ఇది. ఇలాంటి స్థితిలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ ప్రక్షాళన చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఏదేమైనా దీన్ని ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా. నేను అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను. ఇక్కడ చూసిన తర్వాత, పేషెంట్లను చూసిన తర్వాత తొందరలో రికవర్ అవుతారని ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది. మీకు కూడా చేసేది ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈ విషయాలను ప్రజలకు తెలియజేసి కుటుంబ సభ్యులకు కూడా మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళు మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు అటు ప్రభుత్వం అండగా ఉంటాం, మేనేజ్మెంట్ ఉంటుంది. మేనేజ్మెంట్ జరిగిన అవకతవకలు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నా, అది సెపరేట్ చేస్తుంది. Thank you. అది కూడా ఎగ్జామిన్ చేస్తా, అది కూడా చేయమంటాను. ఇందాక నేను ఏం చేయాలో వర్కౌట్ సేఫ్టీ ఆడిటర్ పెడుతున్నా, అన్ని మీరు చెప్పిన ఆలోచనలన్నీ తీసుకుంటున్నా. ఇంకా నేను బ్రాడ్గా ఉండే రికమెండేషన్లు తీసుకుంటా, దానిపైన ఏం చేయాలో పగడ్బందీగా చేయడానికి అన్ని చర్యలు మనం అన్ని అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. పరిహారం తాత్కాలికం, జరిగిన నష్టానికి పరిహారం ఇవ్వకపోతే కుటుంబాలు సర్వే కావు. శాశ్వతంగా ఇలాంటి జరగకుండా చేయడం మన బాధ్యత. దానికి ఏం చేయాలో చేస్తాం.